Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. Friends, ఇప్పుడు మనతో పాటు సతీష్ గారు ఉన్నారు. కవితక్క బయటికి వస్తున్న సందర్భంగా కడిగిన ముత్యంలా కవితక్క వస్తుంది. సో దాని గురించి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సతీష్ గారు.
నమస్తే మిత్రమా.
కడిగిన ముత్యం లాగా కవితక్క వస్తుంది, దాన్ని ఎలా చూస్తారు?
కడిగిన ముత్యం ఇంకా కడగలేదు కదా ముత్యం.
ఏం మాట్లాడతారండి? గతం మర్చిపోయినంత ఏం మాట్లాడతారు?
బెయిల్ మీద బయటకు వచ్చింది కానీ నిర్దోషిగా మాత్రం బయటికి రాలేదు
నిర్దోషిగా అంటే కావాలని బురద వేసిర్రు
అని మీరు అనుకుంటారు. మరి నీ మీద నా మీద ఎందుకు వేయలే బురద?
అంటే నీ మీద నువ్వు పొలిటికల్గా లేవు, నేను పొలిటికల్గా లేను కాబట్టి ఇప్పుడు
నిప్పులేని
నాకు 100% క్లారిటీ లేదు ఈ మ్యాటర్లో.
మరి ఎవ్వరి మీద రాని ఎలిగేషన్ ఈ మొక్కదాని మీద అందరు పోతున్నారు.
ఎందుకు కేజ్రీవాల్ మీద వచ్చింది, వాళ్ళందరి మీద వచ్చింది, వాళ్ళ అదే మరి బీజేపీకి అగేనెస్ట్ ఉన్న వాళ్ళందరి మీద ఈ
మరి వాళ్ళందరూ బొక్కలకించి పోయి బెయిల్ మీద వచ్చిళ్ళు, అగేనిస్ట్ అని కాదు
అసలు డెలికేట్ మైండ్ నాది.
అనుకుంటున్నారు అంతే, అవసరం లేదు.
టార్గెటింగ్ అని అంటారు
అట్లా ఇప్పుడు టార్గెటింగ్ చేయాలంటే ఇంకో విధంగా కేసీఆర్నే చేయొచ్చు కదా, బిడ్డతోటి ఏమున్నది లోటా పీసు, అవసరం లేదు.
లింక్. ఇప్పుడు కేసీఆర్ని డైరెక్ట్ చేయడం వల్ల వాళ్ళ కూతుర్ని చేసినా కూడా కేసీఆర్ని చేసినట్టే కదా.
ఏమొస్తుంది దానివల్ల? బీజేపీకి ఏమొస్తుంది? ఏమొస్తుంది బీజేపీకి?
గెలిచే ఛాన్సెస్ కానీ వీళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేయడం కానీ. ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్నాడు కదా, ఏంది బీజేపీలో కలిసిపోతారు, కవితక్క బెయిల్తో వస్తుంది, దాని తర్వాత వీళ్ళందరూ కూడా బీజేపీలోకి పోతాడు, హరీష్ రావు ఆపోజిషన్లోకి వస్తాడు అని మొత్తం చెప్పిండు కదా జోస్యం.
ఏదేమైనా కూడా సరే, ఏదేమైనా కూడా మనం ఏమనుకుంటామని అంటే బయట వాళ్ళు వాడు బీజేపీ వాళ్ళు చేస్తున్నారు, లేకపోతే ఎవరో పగబట్టిల్లని అంటారు. అసలు పగబట్టే నువ్వు నా మీద పగబడతావని అంటే నేను తప్పు లేకుండా మచ్చ లేకుండా బతకాలి కదా ఫస్ట్. తర్వాత నువ్వు ఎంత పగబడితేంది, ఎంత బురద తల్లితే నష్టమైంది నాకు. నేను నిజాయితీగా ఉన్నాను అనుకో మిత్రమా, నువ్వు బురద వేసిన అనుకో, నేను నిజం నిరూపణ అయిపోతా కదా నిర్దోషిగా.
అంటే నువ్వు ఇప్పుడు ఏమంటున్నావు?
నీ కంటికి నేను ఆత్రేయపురం పూతరేకులా కనపడుతున్నానా?
బెయిల్ మీద వచ్చింది తిప్పలు, మళ్ళా గుల్లాలు పడి లాయలతో మాట్లాడి అడ్వకేట్లు కొట్టేది, ఎన్నోసార్లు తిరస్కరణ వచ్చి వాయిదాల మీద వాయిదాలు, ఒక ఓటీటీని తలదనేటట్టు సిరీస్ల మీద
కోర్టులో కూడా అన్నది మీరు ఇన్ని రోజులు తీసుకున్నారు, ఏమి ఆధారం చూపించలేకపోయినరు, ఒక ప్రూఫ్ అనేది లేదు అని చెప్పేసి అన్నది. అది కడిగిన ముత్యం లాగా కాదా?
ప్రూఫ్ లేని ఎందుకు తీసుకుపోతారు మిత్రమా? ఈడీ కానీ సిబిఐ కానీ ఎందుకు వాళ్ళని ఇంట్రాగేషన్ చేస్తారు, ఎందుకు అడుగుతారు? ఇప్పుడు నిప్పు లేని పొగరాదు. ఒకటి వాళ్ళ దగ్గర ఏదైనా బలమే. ఇప్పుడు ఈడీ రంగంలో దిగిందంటేనే, ఆ పెద్ద అధికారులు దిగిందంటేనే ఏదో బలమైన
మరి ఇన్ని రోజులు తీసుకొని కూడా ఏమి నిరూపించలేకపోయినరు, ఏం ఆధారాలు చూపించలేకపోయినరు, యో వీళ్ళు పలానా అని చెప్పేసి వాళ్ళ మీద ఎందుకు ప్రూవ్ చేయలేకపోయినరు ఇన్ని రోజులు, 5 నెలలు 6 నెలల వరకు?
ప్రూవ్ చేయలేకపోయినా. శ్రీకృష్ణుడు కూడా చెప్తున్నా,
అసలు ఏమైందో క్లియర్గా చెప్పు, ఏమైందో.
శ్రీకృష్ణుడు కూడా కంసుని చంపాలంటే అర సెకండ్ పని, కానీ వదిలేసిండు. తప్పులు అయ్యేంత వరకు, 100 తప్పుల వరకు ఎందుకు మాఫ్ చేసిండనంటే పాపం పండేంత వరకు.
మరి అట్లాంటప్పుడు ఎందుకు అరెస్ట్ చేయడం?
నాకు 100% క్లారిటీ లేదు ఈ మ్యాటర్లో.
అరెస్ట్ చేయటం అని అంటే నిజ నిరూపణ. ఇప్పుడు కోర్టు ఉన్నది, చట్టాలు ఉన్నాయి, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. కోర్టు ఏదైతే ఆదేశాలు ఇస్తుందో జడ్జిమెంట్ దాన్నే కదా అందరూ ఫాలో కావాల్సింది. గవర్నమెంట్ అధికారుల పని ఏంటిది? ప్రభుత్వ ఈడీ కానీ సిబిఐ కానీ ముద్దాయిని తీసుకొని దోషిని కోర్టులో ప్రజెంట్ చేయటం, వాళ్ళ తాలూకైనటువంటి ఆధారాలను ఇవ్వటం. ఆధారాలు ఇచ్చిన తర్వాత కోర్టు జడ్జిమెంట్ ఏం ఫైనల్ ఇస్తుంది అనేది కోర్టు చేతులు ఉంటుంది.
కొబ్బరి చట్నీ సాంబార్ వేసుకుని తింటే బట్టలు చింపేసుకోవాలా?
అది ఎవరు కేసీఆర్ చేతులు ఉండదు, మోడీ చేతులు రాలేదు.
మరి ఇప్పుడు కడిగిన ముత్యంలాగా కవితకు వచ్చేసింది
కడిగిన ముత్యం మళ్ళీ అక్కడే మనం సాంబార్లో కాదేస్తాం.
గదేం శాడిజం రా.
ఆమె కడిగిన ముత్యం లెక్క రాలేదు. ఇక మళ్ళీ మనము
అంటే ఇంకా ఏంది
లేదు, ఇంకా ఉన్నది, ఖచ్చితంగా ఉన్నది, ఇంకా ఉన్నది. మళ్ళా కోర్టులో ఉన్నది, కేసు జరిగితే ఆమె పూచికత్తు పైన ఆమె పాస్పోర్ట్లు తీసుకొని బయట దేశానికి ఎక్కడికి పోవద్దని కొన్ని కండిషనల్ బెయిల్గా.
అంటే కోర్టులో ఉంది కానీ ఆమె అంటే అవును కండిషనల్ బెయిల్ మీద వచ్చింది.
ఇప్పుడు ఇంతకుముందు బండి సంజయ్ గారు కూడా ట్వీట్ చేసి ఏం చేసిండు పెద్ద మనిషి, ఇది కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిపి బెయిల్ పిచ్చిలు ఇద్దరి సక్సెస్ ఇదని చెప్పి చెప్తున్నారు.
అంటే ఇప్పుడు కోర్టు పరిధిలో ఉన్నది వీళ్ళు ఎట్లా బెయిల్ ఇప్పియగలుగుతారు?
నన్ను అవలగానే చేయడంలా నువ్వు ఒక శాడిస్టిక్ తృప్తి పొందుతున్నావు, నాకు అర్థమైంది.
ఎవరు
బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎట్లా ఇప్పియగలుగుతారు?
ఆయన చెప్పిండట్లా, అదొక చిన్న సెటర్ వేసిండు అంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి పోయిందని చెప్పొచ్చు.
అదే మరి ఇప్పుడు కాంగ్రెస్ కూడా అంటది కదా బీజేపీయే ఇప్పించింది అని కూడా కాంగ్రెస్ అంటది.
అదే కదా, వీళ్ళ మీద రాళ్ళు వాళ్ళు, వాళ్ళ మీద రాళ్ళు వీళ్ళు.
గదేం శాడిజం రా.
ఏదైనా కూడా ఇక్కడ ఒక్క పాయింట్ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, వేల కోట్లు లక్షల కోట్లు తీసుకొని సచ్చేదేం లేదు, పోతప్పుడు కట్టుకొని పోయేది ఏం లేదు. ప్రజాసేవ చేయడానికి పబ్లిక్ మనల్ని అందలను ఎక్కించారు, అవునా? పబ్లిక్ మనం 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 ఇంటింటికి గడప గడప దిగి అక్క చెల్లె అని చెప్పి బతుకమ్మ పండగలు చేసి చీరలు ఇచ్చి సారలు ఇచ్చి తెలంగాణ నా అని ఒక నినాదంతో బయటపడ్డాం. బయటకు వచ్చిన తర్వాత మనల్ని అందలం ఎక్కించిల్లు. అందలం ఎక్కించిన తర్వాత పదవిలో నిల్చున్నాం. పదవిలో నిల్చున్న తర్వాత మన బాధ్యత ఎట్లా ఉండాలి?
నాకు కావాల్సింది కూడా నీ హ్యాపీనెస్సే. Continue please.
సిచోరగా పెళ్లికి ముందు వాడు సిచోర అవలగాని లెక్క తిరిగిండని చెప్పి పెళ్ళై పిల్లలుండి ఒక బాధ్యత వచ్చినాక కూడా గట్టని తిరిగితే వాడిని ఏమంటారు?
నువ్వు ఎంత తక్కువ పాసిబుల్ అంతనే మాట్లాడ.
అట్లనే ఒక బాధ్యత వచ్చి అధికారంలో కూర్చున్న తర్వాత పబ్లిక్ని ఫోకస్ పెట్టుకోవాలి. పబ్లిక్ ఏం హామీ ఇచ్చిందో ప్రతి ఒక్క లీడర్ కూడా ఒకసారి
మరి పబ్లిక్ పైసలు తీసుకొని ఓట్లు వేస్తుర్రా, మరి వాళ్ళకి పైసలు ఇవ్వాలంటే ఇట్లాంటివి చేయాలి అంటారు వాళ్ళు.
<laughs> ఇక పైసలు మరి
తెలుసు, నాకు తెలుసు జాక్, ఏదో ఒకటి ఉన్నది ఇక్కడ, నాకు తెలుసు.
గట్టేంటంటే ఇప్పుడు నువ్వు అన్నావు కరెక్టే, పబ్లిక్ పైసలు తీసుకున్నట్టు. ఇప్పుడు పబ్లిక్ పైసలు తీసుకున్నారు అబ్బా, వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు ఓకేనా?
అవును, మరి వాళ్ళకి ఇవ్వాలంటే ఎడికెళ్ళి వస్తుంది? ఇట్లాంటి అక్రమాలు ఇవన్నీ చేస్తేనే వాళ్ళకి పైసలు అనేది వస్తుంది. న్యాయంగా ఏంది శాలరీ మీద అందరికి పైసలు ఇవ్వాలంటే వచ్చేది 1,00,000 2 లక్షలు అంటారు మరి.
ఇది నువ్వు ఇప్పుడు
నీకేం కావాలి, నువ్వెవరు?
తీసుకుపోయి పబ్లిక్ మీదకి రుద్దే ప్రయత్నం చేస్తున్నావు. ఇది పబ్లిక్ దీనికి సంబంధం లేని విషయం ఇది.
అరే వాళ్ళు చెప్పేది మరి ఇప్పుడు మేము ఇన్ని కోట్లు కోట్లు ఎందుకు అక్రమాలు చేస్తున్నాం అంటే అధికారం కోసం.
అంటే ఇప్పుడు పబ్లిక్ దేనా అంటే ఇప్పుడు కవితక్కని గెలిపించినందుకు పబ్లిక్ దేనా తప్పు?
ఆ మిస్టేకే.
ఇలాంటి వారితో కష్టమే సార్.
ఎందుకట్లా
అవును, మరి పైసలు తీసుకొని ఓట్లు వేస్తారు కాబట్టి పబ్లిక్ the mistake. పైసలు తీసుకోకుండా ఓట్లు వేసి చదువుకున్న వాళ్ళకి వీళ్ళ ఫలానా వీళ్ళ అని చెప్పేసి అందరూ ఎక్కువ శాతం
అందరు తీసుకోరు కదా పైసలు, అందరు తీసుకొని వేసిల్లా? నువ్వు లాస్ట్ టైం ఎట్లా వేసినావు? నువ్వు లాస్ట్ టైం పైసలు తీసుకొని వేసినావు, మరి నీలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా.
లేదు ఉంటారు.
గెలిపించిన వాళ్ళు కూడా ఉంటే డబ్బులకు ఆశపడకుండా డబ్బులు లేకుండా.
ఆహా, ఎక్కువ మెజారిటీ. ఇప్పుడు నేను వేసిన పార్టీ గెలుస్తుంది అన్న గ్యారంటీ ఉండదు కదా.
అంటే ఇప్పుడు స్కామ్ చేసిన వాళ్ళు అందరూ, ఇప్పుడు ఎవరు స్కామ్ చేసినా కూడా పబ్లిక్ది తప్పంటావా?
అరే ఇరికిస్తే ఎవరన్నా పైసలు నన్ను చూసుకుని ఇరికి భయ్, నన్ను ఇరికిస్తే ఏమొస్తుంది నీకు బొచ్చు కట్ట?
ఏ లీడర్ స్కామ్ చేసినా కూడా అంటే వాళ్ళకు ఇయ్యాలి కాబట్టి ఇట్లా చేయాలంటావా?
లేదు, 2-3 రకాలు ఉంటది. వీళ్ళు కూడా అట్లా ఉండాలి, వీళ్ళు కూడా తీసుకోకుండా ఉండాలి.
ఇప్పుడు నువ్వు తీసుకోకుండా
వీళ్ళకు ఒక సాకు దొరికింది.
ఇప్పుడు లాస్ట్ టైము
ఏమని? ఆహా, వీళ్ళకు సాకు ఏం దొరికింది? వాళ్ళు ఫుకట్కేస్తుర్రా, పైసలు తీసుకొని వేస్తుర్రు.
గదేం శాడిజం రా.
మరి ఇన్ని వేల కోట్లు కావాలంటే అక్రమాలు కాకుండా ఉంటుందా అని వాళ్ళు కూడా ఒక రకంగా
కరెక్టే. అయితే ఇక్కడ మనం మాట్లాడుకునే టాపిక్లు ఏంటంటే కవితకు లిక్కర్ స్కామ్కి ఈ ఎలక్షన్స్కి ఓటర్కు సంబంధం లేదు. ఇది వ్యక్తిగతంగా ఆమె అధికారంలోకి వచ్చిన తర్వాత కూడబెట్టుకోవాలని ఆమె వెనకాల నడిపినటువంటి తతంగం. దీని వెనకాల కేజ్రీవాల్
నెక్స్ట్ ఎలక్షన్ కోసం ప్రిపరేషన్ అంటారు.
నువ్వు ఎంత తక్కువ పాసిబుల్ అంతనే మాట్లాడ.
ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్ పోయింది కదా లోపలికి. మరి ఇప్పుడు తెలంగాణలో బ్రాండ్
ఇప్పుడు కడిగిన ముత్యంలా బయటకు వచ్చిన అన్నది ఇప్పుడు తర్వాత మాట్లాడుతుంది.
రాలే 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 రాలే. ఇక మళ్ళా నువ్వు మళ్ళీ అదే మాట్లాడుతున్నావు.
ఇంకోటి పొలిటికల్ గా ఇప్పుడు ఎట్లా ఎదురు అసలు బయటికి ఎందుకు వచ్చింది?
కడిగిన ముత్యం కడిగిన ముత్యం ఎందుకంటున్నంటే ఏదే
నిజంగా కడిగిన ముత్యం కాకపోతే బయటికి ఎందుకు వచ్చింది?
బెయిల్ మీద పూచికత్తు పైన బయటకు వస్తారు మిత్రమా.
అది కూడా రావద్దు కదా.
ఒక సహజంగా ఒక మహిళ కాబట్టి కోర్టు కొన్ని చూసుకొని ఇంకొక నేను చెప్తున్నా,
ఇప్పుడు నువ్వు ఆధారాలతోటి నిరూపించి ఉంటే రావద్దు.
ఒక మైసూర్ పాక్లో ఎన్ని బొక్కలు అయితే ఉంటాయో ఈ కేసులో అన్ని బొక్కలు ఉన్నాయి సార్.
వచ్చిందంటేనే నిజం లేదు కాబట్టి వచ్చిందని అనుకుంటారు.
అదే నువ్వు అంత పిచ్చ నువ్వు మరి అట్లా అనుకుంటే కోర్టులో ఎంతో మంది బెయిల్ తీసుకొని పోతున్నారు, వాళ్ళందరూ మర్డర్ చేసినోడు కూడా బెయిల్ తీసుకొని బయటకు వస్తున్నాడు. అంటే వాడు ఏం మర్డర్ పట్టపగలు చంపలేదనా?
రాత్రి రాత్రి మొత్తం లైఫ్ షేప్ షకల్ మార్చేసినావు తెలుసా నువ్వు?
అది ఇంకా ప్రూవ్ కాలేదని,
అంటే వాడు చంపిన వీడియో ఉన్న సుద్ధం వాడు బెయిల్ మీద బయటకు
ప్రూవ్ కాలేదు. అది మార్ఫింగ్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు,
గదేం శాడిజం రా.
కాదే.
ప్రూవ్ కావాలి, అది ప్రూవ్ కావాలి.
ఇప్పుడు కవితక్క ఫోన్ మాట్లాడినా చాటింగ్ కవితక్క
ప్రూవ్ కానప్పుడు అది ఆధారాలతో మరి ప్రూవ్ చేసేసి అప్పటికప్పుడు శిక్ష చేసేసి 5 సంవత్సరాల, 10 సంవత్సరాలు, 50 సంవత్సరాల వేసేసేయాల్సింది.
అంటే ఇప్పుడు కోర్టు బెయిల్ ఇచ్చుడు, కోర్టు బెయిల్ ఇయ్యటం కడిగ ముత్యం కాలేదు మిత్రం.
కడిగిన ముత్యం వల్లనే బెయిల్ ఇచ్చింది.
ఆమె కడిగిన ముత్యం అని నేను ఎందుకు అంటున్నాం,
కోర్టు బెయిల్ ఇచ్చిందా లేదా?
బెయిల్ ఎందుకు ఇస్తుంది మిత్రమా? ఆమె ఎంత అదృష్టం,
ఆమె పర్ఫెక్ట్ గా నిజంగా ఆమె తప్పు చేయలేదు అని కోర్టు భావిస్తేనే బెయిల్ ఇస్తుంది.
నువ్వు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, భావించలే ఇప్పుడు కడిగిన ముత్యం అని మన మాట ఎందుకు మాట్లాడుతున్నా? ఆమె జైల్లోకి పోయేటప్పుడు నాకేం కాదు, నేను కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తాను రాలేదు మిత్రమా, మళ్ళీ వచ్చిందంటూ బెయిల్ మీద రావటం అంటే ఇంకా ఇంకా అయిపోయినట్టేనా ఆమెకు?
వచ్చింది కదా. అంటే ఇప్పుడు
ఆమె నిర్దోష అయిపోయినట్టేనా?
అంతే
ఇప్పుడు కేజ్రీవాల్ బయటకు వచ్చిండు, నిర్దోషేనా?
అంతే.
కానీ చెప్తా నేను అవలగానే కాబట్టి ఇను.
నువ్వు అది ప్రూవ్ చేయలేకపోతేనే కేసు అనేది ఫర్దర్ గా ముందుకు పోలేకపోతేనే బెయిల్ ఇచ్చేసిండ్రు.
అట్లెట్లయితుంది మిత్రమా? ఇప్పుడు మా వాడికి నేనున్నా మిత్రం, నేను ఒక విషయం,
అది ఎప్పుడు నేను ఒకటి చెప్పాలా, ఒకవేళ ఆమె మీద ప్రూవ్ కావాలన్నా కూడా ఆమె ఏజ్ అయిపోయి 60 సంవత్సరాలకు వచ్చిన దాని తర్వాత తెలుస్తుంది.
అట్లా కాదు కాదు చెప్పేది.
అప్పటికి ఉన్న లాభం ఏముంది?
ఇప్పుడు విషయం ఏంటంటే మా వాడు నువ్వే లోపల ఉన్నావు అబ్బా, నేను నీ దోస్తుని అనుకుందాం, నేను ఒక లాయర్ని పట్టుకొని మా వాడికి టీబీ ఉన్నది, అల్సర్ ఉన్నది, పెరాలసిస్ ఉన్నది, లేకపోతే వానికి ఇంకేదన్నా లేనిపోయిన అడ్డమైన రోగం ఉన్నది, వాడు బయటికి రావాలి, తిండి చక్కగా తింటలేడు, ఉన్నది చక్కగా వంటలేదు, మీరు రావాలని చెప్పి నేను బతిలాడి ఏదో కారణాలు చెప్పి నేను బయటికి తీసుకొస్తా. అంత మాత్రం చేత నువ్వు నిర్దోషి కాదు కదా.
ఇప్పుడు శిక్ష పడనప్పుడు నిర్దోష అయితే ఏంది, దోష అయితే ఏంది?
పడుతుంది మిత్రమా, శిక్ష పడుతుంది, ఎందుకు పడదు?
ఇప్పుడు అల్సర్ గిన్సర్ అవి ఇవి చెప్పి బయటికి వచ్చినాక ఇవాళ బయట ఉన్నోనికి ఈయనకి, తప్పు చేసినోనికి తప్పు చేయనోనికి ఫరక్ ఏముంది అంటున్నా.
ఇంకా కేసు క్లోజ్ కాలే కదా.
కేసు ఇప్పుడు
కేవలం ఇంకా హైదరాబాద్ లో కూడా అక్క అడుగు పెట్టలేదు. ఇవాళ రాత్రి కేటీఆర్, కేసీఆర్, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు
నిన్న రాత్రే పోయినరు. వాళ్ళకి ఎట్లా తెలుసు? 20 మంది ఎమ్మెల్యేలను వేసుకొని పోయినరు. వాళ్ళకి ఎట్లా తెలుసు నెక్స్ట్ డే బెయిల్ వస్తుందని?
వస్తుంది. వాళ్ళకు కూడా వేణుస్వామి జాతకం చెప్పించుకున్నట్టున్నారు.
ఈడో పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తున్నదిరా.
అవును భయ్, ఎందుకంటే వేణుస్వామి అన్ని చెప్తాడు, వాళ్ళకి టచ్అప్ లోనే ఉంటాడు.
అట్లా ఎట్లా వస్తుంది?
కేటీఆర్ ముఖ్యమంత్రి అయితే ఉన్నట్టున్నాడు రాత్రి.
రేపు బెయిల్ వీళ్ళకి వస్తుంది అని ముందే, రేపు జడ్జిమెంట్ జరిగేది ముందే ఎట్లా తెలుస్తుంది?
అరే వేణుస్వామి చెప్పింది వాళ్ళు బలంగా నమ్మిందేమో అబ్బా, వేణుస్వామి చెప్పిందేమో మరి తెలిసి వచ్చి.
అది ఇది ప్రజలకే వదిలేసేయాలి.
కానీ మళ్ళా కూడా గుర్తుపెట్టుకో, కడిగిన ముత్యం లెక్క రాలేదు. బెయిల్ మీద మాత్రమే పూచికత్తు ఆరోగ్యం. కేటీఆర్ గారు స్వయంగా చెప్పింది.
వచ్చిందా రాలేదా?
కేటీఆర్ అన్న స్వయంగా ఏం చెప్పిండంటే, నేను చూసినప్పుడు kavitha వెయిట్ లాస్ అయిపోయింది, 7 కిలోల బరువు తగ్గిందంటే ఎంత అదృష్టవంతులు చూడు. వెయిట్ లాస్ కానికే ఒక్కొక్కరు ఉరుకులు పరుగుల మీద పార్కుల చుట్టూ తిరుగుతారు. అక్క జైల్లో కూర్చున్నది, కానీ ఆమె సుఖంగానే ఉన్నది.
టెన్షన్ లేదు, టెన్షన్ ఉంది.
సగటు మనిషి పడ్డ
టెన్షన్ వల్లనే
ఆవేదన ఆమె కోర్టులో పడలేదు, జైల్లో పడలేదు. సంతోషంగా ఫోన్లు చూసుకున్నది, సంతోషంగా ఆమె బుక్స్ చదువుకున్నది, ఆమె కావాల్సినటువంటి ఫెసిలిటీస్ని గవర్నమెంట్ ఇచ్చింది. ఇంటికాడ నుంచి ఫుడ్ కావాలంటే ఇంటికాడ నుంచి పంపించిళ్ళు, ఎప్పుడు కలవాలంటే ములాఖాతులో వాళ్ళందరూ పోయి కలిసిళ్ళు, మాట్లాడేళ్ళు. మొన్ననే 3 రోజుల కింద కూడా కేటీఆర్ పోయి మళ్ళీ సరే కడిగిన ముత్యం అయితే కాలేదు.
బయటికి అయితే రాలేదు, స్వేచ్ఛ అయితే లేదు. సరే, అది ప్రజలే చెప్తారు అవునా కాదా అనేది కామెంట్ రూపంలో మీరే చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. And don't forget to subscribe.
ఇంత కడిగిన ముత్యమా కాదా కూడా చెప్పండి.
Okay.